సోదర మిత్ర బంధువులందరికీ వనకము, స్వాగతము to doctor J Reddy, Joggari Tirupati Reddy education channel, intellectual Kshatriyas channel. మిత్రులారా, today as a part of 57 57లో మనము తెలుగు సిరీస్లో హ్యూమన్ ఇకాలజీ కాన్సెప్ట్ గురించి తెలుసుకుంటున్నాం. హ్యూమన్ ఇకాలజీ అంటే మానవ పర్యావరణ శాస్త్రం అని. Very just little bit confusing high sounding word. Human ecology అంటే చాలా ఈజీ దాన్ని. హ్యూమన్ ఇకాలజీ అంటే ఏదో పెద్ద స్ట్రేంజ్ టాపిక్, మీకు అవసరం లేని టాపిక్ అనుకోవద్దు. Interaction of humans with the surrounding, పంచభూతాలతో, with fellow human beings, plants and animals. ఇది డే టు డే లైఫ్లో చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. కరెంట్ మనం ఎక్కువ సోషియో పొలిటికల్ ఎకనామిక్ పారాడైమ్లోనే చూస్తూ ఉంటాం విషయాలన్నీ. ఇకలాజికల్ పారాడైమ్లో చూస్తే చాలా డిఫరెంట్గా ఉంటుంది. సేమ్ ఈవెంట్స్ను మీకు నేను ఇకలాజికల్ పారాడైమ్లో చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. మీకు కొన్ని బేసిక్ కాన్సెప్ట్స్ అర్థమయ్యాయంటే మీకు ఏం జరుగుతుంది అని క్లియర్గా తెలుస్తుంది హ్యూమన్ ఇకాలజీలో. అందులో మీకు ఆ take over, drawdown, military industrial complex and carrying capacity, redundancy, anxiety, diachronic competition, population pressure, ఇవన్నీ మీకు చాలా క్లియర్గా తెలుస్తాయి. అది తెలిస్తే మీకు కరెంట్ సోషియో పొలిటికల్ ఎకనామిక్ ఈవెంట్స్ను ఎలా చూడాలనే ఆస్పెక్ట్ కూడా మీకు చాలా క్లియర్గా వస్తుంది. ఈ సిరీస్ అన్ని నేను South Asia maps J Reddy YouTube ఛానల్లో పెట్టాను. అక్కడ చాలా వరకు ఆంగ్లంలో ఉంటాయి, మీరు అక్కడ వాటిని తిలకించవచ్చు. Excuse me. ఇప్పుడు మనం ఇక్కడ 57లో ఉన్నాము. హ్యూమన్ ఇకాలజీ, ప్రాచీన ప్రపంచము, నూతన ప్రపంచము వ్యత్యాసం ఏమిటి, old world and new world ecological difference ఏమిటి అనేది 1500 CEకి వెళ్తే మనకు క్లారిటీ వస్తుంది. ప్రీవియస్ ప్రజెంటేషన్స్ కూడా మీరు చూడవచ్చు. ఇది old world, ప్రాచీన ప్రపంచం అనొచ్చు. ఇది ఆఫ్రికా, ఐరోపా, ఏసియా, యూరాఫ్రేషియా అంటారు దాన్ని. Old world అంటే ఏమిటంటే సింపుల్గా చెప్పాలంటే plenty of people at that time. 1500 కదా ఇది సిఈ కామన్ ఇరా, సామాన్య శకము. ఈజీగా గుర్తుపెట్టుకోవాలంటే 450 మిలియన్ పీపుల్ లేకపోతే 500 మిలియన్ పీపుల్ అని కూడా అనుకోవచ్చు. అది 500 అనుకుంటే దాదాపు 425 ఇక్కడ ఉంటారు. ఇది new world కదా, దాదాపు ఒక 50 దాకా ఇక్కడ ఉంటాడు ఆస్ట్రేలియన్, దాదాపు ఇక్కడ 450 ఉంటే ఇక్కడ 50 లాగా అట్లా అనుకోవచ్చు. ఇది నేను land areas in million square kilometre చూపించాను. 30, 44, 10 million square kilometres. ఇది new world. రెండు అమెరికాలు ఉన్నాయి ఇక్కడ, ఉత్తర అమెరికా, లాటిన్ అమెరికా, దక్షిణ అమెరికా. నేను బ్రాడ్గా ఆస్ట్రేలేషియాను, పాలినేషియాను ఇక్కడ చూపించాను. 8 units, 8 million square kilometres లాగా. 1500 ఆ ప్రాంతంలో యూరోప్లో చాలా చేంజెస్ వచ్చాయి. కాన్స్టాంటినోపుల్ను తుర్కులు మూసివేసిన తర్వాత వాళ్ళు నావిగేషన్ ఇన్నోవేషన్స్ జరిగి Prince Henry the Navigator, Portugal ఆ ప్రాంతం అంతా they have found the new world, new routes via Atlantic. Even దాదాపు సేమ్ టైంలో Vasco da Gama, Portuguese navigator cum proselytizer, Calicut Malabar ప్రాంతంలోకి వచ్చారు. అది కూడా అనుకోవచ్చు, కానీ ఇది ఓల్డ్ వరల్డ్కి వచ్చారు కాబట్టి అంత ఇంపార్టెంట్ కాదు. ఇది new world గురించి మాట్లాడుతున్నాం. అట్లాంటిక్ నావిగేషన్ అంటే 1500 ఇయర్స్ ప్రాంతంలో there is a సముద్రయానం discoveries తర్వాత నావిగేషన్ జరిగింది. అట్లాంటిక్ సముద్ర నావిగేషన్ అంటారు. old world నుంచి new world డిస్కవరీ జరిగింది. దాన్ని ఏజ్ ఆఫ్ ఎక్స్ప్లోరేషన్స్ అంటారు. నావిగేషన్ కాలము పోర్చుగీసు ఎక్స్ప్లోరర్స్, స్పానిష్ ఎక్స్ప్లోరర్స్, ఆ రెండు దేశాలను కలిపి హిస్పానియోలా అని కూడా అంటారు అన్నమాట. పోర్చుగీస్, స్పానిష్ ఎక్స్ప్లోరర్స్, అందులో ప్రామినెంట్ పర్సన్ క్రిస్టోఫర్ కొలంబస్ కాబట్టి ఈ వరల్డ్ను కొలంబియా అన్నారు. తర్వాత యాక్చువల్ ఆయన క్యారిబియన్ ప్రాంతాన్ని కనుగొన్నారు navigation. Actual American main land was discovered by Amerigo Vespucci 1512 సిఈలో ఆయన చనిపోయారు వెస్బుకి. క్రిస్టోఫర్ కొలంబస్ 1502లో చనిపోయారు. అంటే ఇది శ్రీకృష్ణ దేవరాయలు విజయనగర సామ్రాజ్యం తులువ చక్రవర్తి బిగినింగ్ టైంలో జరిగిందనమాట కొలంబస్. అది ఎవరు యాక్చువల్గా కొలంబస్ వెస్పుకి అది ఇంపార్టెంట్ కాదు మనకు. old world అంటే అప్పుడు చాలా ప్లెంటీ ఆఫ్ పీపుల్ ఉండేవారు, ఫ్యూడలిజం ఉండేది, very less food for most, life was really very harsh, ఇప్పుడు లాగా లేదనమాట అప్పుడు. అందుకే new world కనుక్కున్న తర్వాత ప్లెంటీ ఆఫ్ ఆపర్చునిటీస్ వచ్చాయన్నమాట. ఇక్కడ ఉంటే flora fauna, they have replace the local flora fauna, native Red Indians or Amerindians, Aborigines and ఆస్ట్రేలియాలో, న్యూజిలాండ్లో Maoris, they have taken over the land and used for their benefit. అంటే వారి యొక్క క్యారింగ్ కెపాసిటీని యూరోపియన్ కాలనైజర్స్ పెంచుకున్నారు. This is by the possible, made possible by the discovery of new world.
24 units, 17 units అంటే ఇది మిలియన్ స్క్వేర్ కిలోమీటర్స్ అవుతుంది. అంటే ఒక విధంగా చెప్పాలంటే ఇకలాజికల్ పాయింట్ ఆఫ్ వ్యూలో old world is a plenty of people, అంటే రిడండెంట్ పాపులేషన్ ఉండేది. అన్వాంటెడ్ పాపులేషన్ అంటే population that land cannot support, in a sense land doesn't need it, doesn't want it. ఇక్కడ ప్లెంటీ ఆఫ్ ఆపర్చునిటీస్ ఉన్నాయన్నమాట, చాలా అవకాశాలు. Eventually led to the American dream establishment and emergence of a concept of ecological exuberance, socio-political exuberance. అంటే in a sense old world అంటే ఏమిటి, new world అంటే ఏమిటి అంటే ఇకలాజికల్గా old world అంటే మీరు plenty of people, new world అంటే ప్లెంటీ ఆఫ్ ఆపర్చునిటీస్ అని గుర్తుపెట్టుకుంటే చాలా వరకు మీకు ఈ కాన్సెప్ట్ అర్థమైనట్టే. మనము బిగినింగ్ ఆఫ్ సిరీలో క్యారింగ్ కెపాసిటీ కాన్సెప్ట్ చెప్పాము. ఇక్కడ ఒక డాంకీ లాగా ఉంటే అది ఎంత లోడు అంటే ఇదేనా ప్లానెట్ ఎర్త్ అనుకుంటే how many humans it can carry అనే కాన్సెప్ట్లో క్యారింగ్ కెపాసిటీని గురించి తెలుసుకున్నాము. దాన్ని మీరు ఇంకా ఎక్స్ప్లోర్ చేయవచ్చు. తర్వాత మనం క్యారింగ్ కెపాసిటీ కాన్సెప్ట్ దాన్ని టేక్ ఓవర్ కాన్సెప్ట్తో, డ్రా డౌన్ కాన్సెప్ట్తో అనుసంధించామంటే రిలేషన్షిప్ ఎస్టాబ్లిష్ చేసామంటే ఒక ఫారెస్ట్ ల్యాండ్ తీసుకుంటే ఒక few people, 10 people support చేస్తుంది 10 స్క్వేర్ కిలోమీటర్స్. అగ్రికల్చర్ ఫామ్గా కన్వర్ట్ చేసిన తర్వాత టేక్ ఓవర్ తర్వాత ఇది మేబీ 200-300 పీపుల్ సపోర్ట్ చేస్తుంది. Drawing down of the aquifers, minerals, metals, coal, oil and natural gas, aluminum and so on. Industrial farming start చేసిన తర్వాత 500 పీపుల్ అక్కడ ఈ ఏరియాలో బతకవచ్చు. క్యారింగ్ కెపాసిటీ ఆ కాన్సెప్ట్స్ అన్ని నేను క్లియర్గా చెప్పాను, మీరు వాటిని అక్కడ చూడవచ్చు. అంటే ఇప్పుడు ఏం నేర్చుకున్నామంటే, ఏం తెలుసుకున్నామంటే రౌండ్ అబౌట్ 1500 దాదాపు 500 మిలియన్ పీపుల్ ప్లానెట్లో ఉండేవారు. ఈ ప్రాంతంలో ఓల్డ్ వరల్డ్లో పాత ప్రపంచంలో దాదాపు 450 దాకా ఉండేవాళ్ళు, 450. న్యూ వరల్డ్లో దాదాపు 50 అనుకోవచ్చు. అంటే ఆస్ట్రేలియాను కూడా కలిపేసాం అనమాట అక్కడ new world అంటే. ఓల్డ్ వరల్డ్లో plenty of people, redundant population ఉండేది ఆ క్యారింగ్ కెపాసిటీ కాన్సెప్ట్లో.
New world అంటే empty land, virgin forest, virgin soils, lot of minerals, metals. After steam engine discovery తర్వాత టు డ్రా డౌన్ ఉండేది. అంటే ప్లెంటీ ఆఫ్ ఆపర్చునిటీస్. వెళ్ళిపోయిన వాళ్ళంతా hundreds and hundreds of acres of farm land తయారు చేసుకున్నారు, ఫెన్సింగ్ వేసుకున్నారు, హోమ్ స్టడింగ్ చేశారు, ఎగ్జూబరెంట్ మూడ్లోకి వెళ్ళిపోయారు. తర్వాత స్టీమ్ ఇంజన్ 1800 తర్వాత అండ్ ఆయిల్ కోల్ డిస్కవరీస్ తర్వాత ఇండస్ట్రియలైజేషన్ జరిగింది, క్యారింగ్ కెపాసిటీ విపరీతంగా పెంచేసుకున్నారు. కాబట్టి మీకు old world concept with plenty of people అంటే ఏమిటి, new world concept with plenty of opportunities అంటే ఏమిటి, ఇప్పుడు క్లారిటీ వచ్చి ఉండాలి. నెక్స్ట్ ప్రజెంటేషన్లో మనము Huamn ecology కాన్సెప్ట్ని ఎక్స్ప్లోర్ చేస్తాము. మానవ ప్రెడికమెంట్ అంటే ఏమిటి, హ్యూమన్ ప్రెడికమెంట్ అంటే ఏమిటి, హ్యూమన్ డైలెమ్మా, హ్యూమన్ ఇంబ్రాగ్లియో అంటే ఏమిటి. అది ఇప్పుడు ప్రపంచంలో జరుగుతూ ఉంది. డిఫరెంట్ సిమ్టమ్స్ మనకు ఉన్నాయన్నమాట. వీసాలు రాకుండా పోవడము, ఎక్కడ చూసిన ఎడ్యుకేషన్ కార్టల్స్ ఉండడము, తెలుగు ప్రజలు 30-40 ల్యాక్స్ బారో చేసుకొని జస్ట్ అన్నోన్ కాలేజెస్కి వెళ్ళి ఎంఎస్ సంపాదించుకోవడము, గవర్నమెంట్ వీసాలు ఇవ్వండి, ఓపెట్ ఇవ్వండి అని అడగడం, ఇవన్నీ ఆల్ సిమ్టమ్స్ మాత్రమే. Basic thing that runs behind is called human predicament అనే ఇకలాజికల్ కాన్సెప్ట్ను వచ్చే వీడియోలో మనం క్షుణ్ణంగా పరిశీలిస్తాం. Your presenter doctor J Reddy, Jukari Tirupati Reddy education channel, intellectual Kshatriya channel. మీ యొక్క ఎనీ కామెంట్స్ కానీ క్వశ్చన్స్ కానీ కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయవచ్చు.